దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము 2017 నుంచి దేశంలో ఎలక్ట్రాల్ బాండ్స్ అనే విధానాన్ని ప్రవేశపెట్టింది. దీని ద్వారా రాజకీయ పార్టీలకు నిధుల సేకరణ అనేది చేస్తూ ఉంది. ఇప్పటి వరకు దేశంలో సుమారు 16,000 కోట్ల రూపాయల పార్టీ ఫండుల్ని వసూలు చేసింది. దాంట్లో అత్యధికంగా బీజేపీ సర్కార్ మాత్రమే ఒక 60 నుంచి 70% నిధుల్ని సేకరించింది. ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు ప్రభుత్వ హయాంతో కొన్ని పనులు చేసి, అదేవిధంగా దేశ ప్రజల యొక్క సంపదని పెట్టుబడిదారులకు అట్లాగే గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలకు పంచిపెట్టి తద్వారా వచ్చే లాభాన్ని ఎలక్ట్రాల్ బాండుగా సేకరించడం జరిగింది. దీన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా విమర్శించడం జరిగింది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ విధానం అనేది రాజ్యాంగ విరుద్ధమని కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఎస్బీఐ బ్యాంకు సేకరించినటువంటి వివరాలన్నీ కూడా మార్చి 6వ తారీఖు లోపు దేశ ప్రజలకు వెల్లడించాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఎస్బీఐ బ్యాంక్ వారు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ని కాపాడడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ అందులో భాగంగా ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత అనగా జూన్ 30 తర్వాత వెల్లడిస్తామని చెప్పేసి సమయాన్ని తీసుకోవడానికి అప్పీలు చేయడం జరిగింది. ఇది చాలా శోచనీయంగా మేము సిపిఎం పార్టీగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ప్రధానంగా దేశంలో అత్యధిక ఉన్నత స్థాయి బ్యాంకుల్లో ఎస్బీఐ ప్రధానము. సుమారు 40,000 కోట్ల రూపాయల 40,000 కోట్ల ఖాతాలు ఎస్బీఐకి ఉన్నటువంటి పరిస్థితి. తాను తలుచుకుంటే 10 నిమిషాల్లో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వివరాల్ని మా ప్రజల ముందు పెట్టవచ్చు. అలా చేయకపోవడం వల్ల ఈరోజు దేశ ప్రజలు ఈ బ్యాంకు విధానాన్ని అనుమానిస్తూ ఉన్నారు. ఎస్బీఐ పరువు పోతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మొండి వైఖరిని విడనాడి ఎలక్ట్రల్ బాండ్ విషయంలో బీజేపీ సర్కారు అవలంబిస్తున్నటువంటి విధానాల్ని దేశ ప్రజలకు వెంటనే సమాధానం చెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు దేశవ్యాప్తంగా బ్యాంకుల ముందు నిరసన తెలియజేస్తూ మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎస్బీఐ బ్యాంక్ వారు వెంటనే ప్రజలకు సమాధానం చెప్పాలని, తన పరువును కాపాడుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.